సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈరోజు పరిశ్రమ పూర్తిగా మూతబడ్డది. ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి కోల్పోయి రోడ్డున పడిన రోడ్డున పడినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఇంత జరుగుతూ ఉన్నా పరిశ్రమ మూతబడి, కార్మికులు రోడ్డున పడి, కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న దీని మీద స్పందించేటటువంటి పరిస్థితి లేదు. సమస్య పరిష్కరించేటటువంటి ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయని మూలంగా అనేక రోజులుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా చెప్తుంది ఏంటంటే, ఈరోజు ఈ సిరిసిల్లాలో పరిశ్రమ బతకాలి, నేతన్న యొక్క నేతన్న బతకాలి, మగ్గం నడవాలనే ఒక నినాదంతో ఈ సమస్యని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సమస్యని పరిష్కరించండి. పది టెన్ హెచ్పిలు మోటార్లకు సంబంధించినటువంటిది సబ్సిడీని కొనసాగించడం గతంలో ఉంది. ఈరోజు టెన్ హెచ్పిల వరకు ఉచిత విద్యుత్తు, ఆ పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉచిత సబ్సిడీ మీద విద్యుత్తుని అందించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం జనతా వస్త్ర పథకం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వము బతుకమ్మ చీరల్ని కొనసాగించేటటువంటి ఆలోచన ప్రభుత్వం చేయని మూలంగా జనతా వస్త్ర పథకాన్ని రూపంలో ఈరోజు తీసుకురావాలి అని ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి వర్కర్ టు ఓనర్ స్కీమ్ని పథకాన్ని అమలు చేయాలి అని, అదేవిధంగా ఇక్కడ సిరిసిల్ల ప్రాంతంలో యారన్ డిపోని కూడా ఏర్పాటు చేయాలి అని, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రిలే నిరాహార దీక్షల్ని మేము ప్రారంభించాం. రేపు ఇరు అసెంబ్లీ సమావేశాలు జరిగేటటువంటి సందర్భంలో ఇరవై ఐదో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఈ సిరిసిల్ల నేతన్నల యొక్క సమస్యల పరిష్కారం కోసం, అదే సందర్భంలో నే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమని రక్షించడం కోసము అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చ పెట్టాలి, ఆ పద్ధతిలో అసె ప్రభుత్వాన్ని నిలదీయాలి అని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కోరుతున్నాం. చేనేత పవర్లూమ్ కార్మికుల నేతన్నల యొక్క సమస్యల పరిష్కారం బాగు కోసం కోరుకునే వాళ్ళంతా అసెంబ్లీలో ప్రశ్నించాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా సమస్యని వెంటనే పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.